Hey guys, welcome back to our YouTube channel Life and Living. So guys, ఇక్కడ marathahalliలో అయితే అమ్మవారి జాతర జరుగుతూ ఉందన్నమాట. సో ఆ జాతర ఎంత పెద్ద జాతర అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత జాతర అని చెప్పి. నేను నార్మల్గా అనుకున్నా, కానీ లైటింగ్ ఏం పెట్టారు గైస్, నిజంగా ఏరియా మొత్తం పెట్టారు లైటింగు. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడేమో దేవుళ్ళందరినీ డెకరేట్ చేసి ఒక దగ్గర పెట్టారనమాట. సో దగ్గర దగ్గరగా ఉంటారు కదా దేవుళ్ళని, వాళ్ళందరినీ డెకరేషన్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ నుంచి ఊరేగింపుకి వెళ్తారు ఇంకా దేవుళ్ళు. చూడొచ్చు మీరు, ఒక్కొక్క దేవుడిని ఒక్కొక్క స్టైల్లో డెకరేట్ చేశారు కదా. ఆ డెకరేషన్కి ఎంత టైం పట్టిందో గైస్, నిజంగా చూడు అసలు ఎంత బాగుందో. నాకైతే భలే నచ్చింది నిజంగా. సో జనాలు కూడా అసలు ఎంత ఫోన్లు పట్టుకొని అక్కడ ఫోటోలు వీడియోస్ తీసుకుంటానే ఉన్నారు. మనం తీసుకునే దానికి అంత ఛాన్స్ ఉండట్లేదన్నమాట. ఒక్కొక్క స్టైల్లో ఉన్నారు ఒక్కొక్క దేవుడు కదా. చూడొచ్చు మీరు అసలు ఏం చేశారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గైస్ ఇంత పెద్ద జాతర అని. నిజంగా లైటింగ్ అయితే ఏరియా మొత్తం పెట్టారు, అది వేరే విషయం అనుకోండి. ఈ దేవుళ్ళని కూడా ఎంత మంచిగా డెకరేట్ చేశారో. మీకు ఏ డెకరేషన్ నచ్చిందో కామెంట్ చేయండి. చూడొచ్చు కదా, భలే ఉన్నారు కదా దేవుళ్ళు అసలు. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అందరూ ఒక దగ్గర మీట్ అయినట్టు. సో నిజంగా అందరినీ ఒక గ్రౌండ్లా ఉంటుంది కదా, సో అందరినీ డెకరేట్ చేసి దేవుళ్ళందరినీ డెకరేట్ చేసి ఆ గ్రౌండ్లో పెట్టారనమాట. సో ఇక్కడి నుంచి వాళ్ళు ఊరేగింపుకి వెళ్తూ ఉన్నారు దేవుళ్ళు. భలే ఉంది గాయస్ నిజంగా. ఏ దేవుణ్ణి చూడాలా ఏ దేవుణ్ణి చూడొద్దా అన్న మాదిరి ఉంది అసలు. ఏ డెకరేషన్ చూడాలా ఏది చూడాలా. ఇది చూసి పక్కకు తిరిగేసరికి మళ్ళా అబ్బా ఇది ఇంకా భలే ఉంది కదా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది నాకు. నాకైతే కన్నుల పండగ అని చెప్పాలి నిజంగా ఆ డెకరేషన్ అలా చూస్తే. ఇదైతే ఈ చెట్టు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. ఈ చెట్టు అక్కడ ఉంటుంది గుడికెళ్ళే దారిలో, పెద్ద చెట్టు అనమాట. ఆ చెట్టును కూడా ఇట్లా లైటింగ్ చేసినారు పెట్టి. సో ఈ దేవుడు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి దేవుడు. సో ఆయన కూడా మంచిగా డెకరేట్ చేశారు చూడండి. చాలా ఒక్క దేవుడా చెప్పడానికి, అందరి దేవుళ్ళు అక్కడే ఉండే, అందరినీ డెకరేట్ చేసి ఉండే. ఎవరినైనా చూపించాలి ఏది చూపించాలి తెలియలేదు నాకైతే, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా నేను నిజంగా. ఇది ప్లేస్ ఏం పెద్ద ప్లేస్ కూడా కాదు గాయస్, ఆ రోడ్డు కూడా చిన్నగా ఉంటుంది. ఆ రోడ్లోనే ఎంత ట్రాఫిక్ అని చెప్పి పోలేక I mean అందరూ ఇంకా ఊరేగింపుకి వెళ్తూ ఉన్నారు దేవుళ్ళు అండ్ వెహికల్స్ వస్తూ ఉన్నాయి, ట్రాఫిక్ కూడా చాలా ఉండే. ఈయన ఆంజనేయ స్వామి చూడు, ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క పూజారు ఉన్నారు అక్కడ కూర్చొని. భలే ఉంది అసలు నిజంగా డెకరేషన్. మీకు ఎలా అనిపించిందో డెకరేషన్ కామెంట్ చేయండి మర్చిపోకుండా కదా. నేను ఇంకా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటా ఇలాంటివి, మీరు మంచి మంచి వీడియోస్. బెలూన్స్, నాకైతే మా సైడు కన్పూర్ జాతర అని చెప్పి ఒక జాతర జరుగుతుంది. నాకు నిజంగా ఆ జాతరేనా అన్న ఫీలింగ్ వచ్చింది ఆ సౌండ్స్, ఈ షాప్స్ ఇలా చూసి, డెకరేషను అంతా చూసి.
నిజంగా అసలు ఒక్కొక్క దేవుడిని చూస్తా ఉంటే మనసుకి ఎంత హాయి అనిపించిందో, ప్రశాంతంగా అనిపించింది. అంటే తెలియకుండా ఒక హ్యాపీనెస్ వస్తది కదా మనం చిన్నప్పుడు జాతరకు పోతే. సో అలా అనిపించింది నాకైతే. అసలు ఇది వీళ్ళు అంటే వెళ్తా ఉన్నారనమాట, ఊరేగింపుకి వెళ్తా ఉన్నారు ఈ దేవుడు. ఇక్కడ గాయస్ గోల గోల అరుస్తా ఉన్నారు, డమ్ముల సౌండ్లో ఒక దేవుడు. అసలు ఇది చూడు, అసలు ఇది భలే ఉంది అసలు. ఇది కూడా వెళ్తా ఉన్నారు ఈయన కూడా ఊరేగింపుకి, దేవుడు కూడా. ఏ డెకరేషన్ అని చెప్పను, నిజంగా అంత మంచిగా అనిపించింది చూడు అసలు. చూడండి కదా, భలే ఉంది అసలు. మీలో ఎంతమందికి ఇలా జాతరలు తిరునాళ్ళు అంటే ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడేమో అంటే వెళ్ళేటప్పుడు కొంతమంది ఇట్లా వేషాలు వేసుకొని దేవుడు లాంటి వేషాలు వేసుకొని ఆడతారు కదా. సో అలాగా దేవుడు లాంటి వేషాలు వేసుకొని ఆడుతూ ఉన్నారు కదా, చూడొచ్చు. అంటే నైట్ అయిపోయింది గాయస్, అందుకే దగ్గరికి వెళ్ళి వీడియో తీయలేదు. చాలామంది అక్కడ వీడియోలు తీసుకుంటా ఉన్నారు, నేను పోలేదన్నమాట దగ్గరికి, దూరం నుంచే తీసిన. అందరూ మంచి మంచిగా అసలు నాకు భలే అనిపించింది మనసు అయితే నిజంగా. చాలా చాలా లేట్ అయింది చూడు జాతరకి వెళ్ళి వచ్చి తిరుక్కొని వచ్చేసరికి. షాప్స్ కూడా ఏం పెట్టారని నేను అవి కూడా షాప్స్ కూడా వీడియో తీసి పెడతాను చూడండి. నిజంగా అసలు భలే ఉంది కదా, భలే ఆడుతూ ఉన్నారు వాళ్ళు. డెకరేషన్లో వాళ్ళు భలే ఉన్నారు క్యూట్గా. ఒక్కొక్క దేవుడు నాకు దేవుళ్ళ పేర్లు తెలియదు చెప్పడానికి, సో అందుకని చెప్పలేదన్నమాట. వాళ్ళైతే మంచిగా ఇట్లా వేషాలు వేసుకొని మంచిగా ఆడుతూ ఉన్నారు. సో ఈ దేవుడేమో డెకరేషన్ అదే ఊరేగింపుకి వెళ్తూ ఉన్నారు. చెప్పాను కదా ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క టైంకి వెళ్తూ ఉన్నారు ఊరేగింపుకి. చూడు ఇక్కడ చూడు ఈ డెకరేషన్ చూడు, అసలు హంసను పెట్టి ఎంత బాగా చేశారు కదా, భలే చేశారు గాయస్ నిజంగా. నేను చెప్పాను కదా చాలా పెద్ద జాతరలాగా చేశారు. ఆ గుడేమో చిన్న గుడే గాయస్, అమ్మవారి గుడి చిన్న గుడే అయినా కానీ బాగా చేశారు. తెలీదు అసలు మాకు జాతర జరుగుతూ ఉందని. ఎప్పుడు సౌండ్స్ వినిపించినా కూడా లైట్ తీసుకుంటాం, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఏదో ఒకటి పూజ చేస్తూ ఉంటారు. అలా లైట్ తీసుకుంటే కానీ వెళ్ళి చూస్తే మాత్రం నిజంగా కళ్ళు ఒకసారి జిగేలన్నాయి అన్నమాట. అలా అనిపించింది, అమ్మో ఇంత పెద్ద జాతరనా, ఎలా నిజంగా మిస్ అయ్యి ఉంటాం గాయస్ తెలియకుండా వింటే. వెళ్ళి చూసాము, ఊరేగింపుకెళ్ళి వస్తూ ఉన్నారనమాట ఈయన. ఇక్కడ వాళ్ళు ఆడుతూ ఉన్నారు. బాగుంది గాయస్ నిజంగా భలే అనిపించింది. నేను పెడతాను కదా ఇంకా వీడియోస్, చూడండి మీరు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? మీలో ఎంతమంది ఇలా ఆడతారు గైస్? దేవుడిని ఊరేగించేటప్పుడు, తిరునాళ్ళు జరిగేటప్పుడు ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా.
ఈ డమ్ముల సౌండ్. ఇది అమ్మవారి గుడి కదా గాయస్, చూడండి ఎంత చిన్న గుడి. సో ఈ రోడ్లో ఎన్ని షాప్స్ పెట్టారో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు ఎన్ని షాప్స్ పెట్టారని. షాప్స్ అంటే పెద్ద పెద్దవేం కాదు, ఇట్లా చిన్న చిన్నవి ఇయర్ రింగ్స్ షాప్స్, బొమ్మల షాప్స్ అవన్నమాట. అవన్నీ చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. నిజంగా చాలా షాప్స్ అయితే పెట్టారు. ఇయర్ రింగ్సే ఎన్ని షాప్స్ అని చూడండి, ఎన్ని బొమ్మలు. పిల్లకాయలతో కానీ వస్తే ఇంక నిజంగా అంతే, వాళ్ళు అవి కొనిచ్చేదాకా వదులుకోరు కదా చిన్నపిల్లలు. చూడండి ఎన్ని ఇయర్ రింగ్స్ అసలు, చాలా ఇయర్ రింగ్స్, చాలా వెరైటీస్ కూడా. ఇదొక షాపు. మళ్ళీ ఇక్కడ చూడు, ఇవి బొమ్మల షాప్స్, ఇవి ఒక బొమ్మల షాపు. కార్లు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇదొక షాప్. మళ్ళీ ఇక్కడ టాటూలు వేస్తూ ఉన్నారు గైస్, టాటూస్ వేయించుకుంటా ఉన్నారు జనాలు వెళ్ళి. ఇదొక టాటూ షాపా. మళ్ళీ ఇదో ఇక్కడ ఇదొక షాపా. దండలు చూడండి. ఇది మళ్ళీ హ్యాండ్ బ్యాగ్. ఇక్కడ ఏవైనా 20 అంట. సో మనకి సరిపడే అంటే ఏ వస్తువైనా 20 అంట. అందరు వెళ్తూ కొంటా ఉన్నారు అక్కడ. హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ, పిన్నులు, ప్లక్కర్స్ అట్లాగా ఎన్ని షాప్స్ అని, ఎన్ని షాప్స్ పెట్టారు గైస్. ఇక్కడ మనము మురుకులు చేసుకుంటాం కదా ఇంట్లో, అవి చేసేవి ప్లాస్టిక్వి. ఇవి పిండి దాంట్లో పెట్టి మనకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టుకొని పిండి లోపల పెట్టి జస్ట్ ప్రెస్ చేయడమే. చూడు ఎలా వచ్చిందో కదా. ఇవి మేకప్ కిట్స్ కావాలనుకున్న వాళ్ళకి. ఇక్కడేమో ఫ్లక్కర్స్, అయిగో రబ్బర్ బ్యాండ్లు, ఆ షాప్ అనమాట. ఏడ జనాలు అంతమంది ఉంటే లోపలికి ఏడపోవడానికి. ఈ బొమ్మ నాకు భలే నచ్చింది అసలు, ఏమి ఆరుస్తుంది, ఏం ఆడుతుందో. ఏడ మళ్ళీ ఇదొక ఇయర్ రింగ్ షాపు. ఎన్ని షాప్స్ అని. ఇదంతా ఒక్క సైడే గాయస్, మళ్ళీ అటు సైడ్ ఇంకా షాప్స్ ఉన్నాయి, మళ్ళీ ఇటు సైడ్ ఒక షాప్స్ ఉన్నాయి. ఇవి కీ చైన్స్ మీద నేమ్స్ రాస్తారు కదా అదన్నమాట. మళ్ళీ ఏడొక ఇయర్ రింగ్ షాప్స్. అమ్మాయి ఎక్కడ కనిపించిన అమ్మాయిలకే ఉంటాయా గాయస్, అబ్బాయిలకి ఏం షాప్స్ ఉండవా? సో ఇవి మామూలు బొమ్మలు, ఇవన్నీ స్టిక్కర్స్ అన్నమాట. సో ఇవి 10 రూపీసే ఏదైనా.
మళ్ళీ ఈడొక బొమ్మలు, మాస్క్ అన్నీ ఉన్నాయి చూడు అసలు. మళ్ళీ ఇదొక షాపు. ఏ షాప్ తీయాలా ఏ షాప్ తీయద్దా అని చెప్పి ఉన్నవే లైక్ అలాంటివే, కాకపోతే పక్క పక్కనే చిన్న చిన్నవి బుజ్జి బుజ్జి షాప్స్ ఉన్నాయన్నమాట. ఆ బెలూన్ అంటే నాకు భలే ఇష్టం అసలు. Smiley balloon. Decoration చూడు, లైటింగ్ చూడు, అక్కడుండే షాప్స్కి ఇళ్ళకి కూడా లైటింగ్ పెట్టేసినారనమాట అలాగా. సో ఈ దారిలో మళ్ళీ ఇదొకటి. ఇక్కడ అవ్వ పాపం కూర్చొని ఉంది అసలు అమ్ముతా. ఇదొక షాపు, గన్నులు అవి ఉన్నాయి పిల్లకాయలకి. ఇవి రింగ్స్, హ్యాండ్కి వేసుకుంటాం, చేతికి వేసుకునే రింగ్స్ అవి. ఇక్కడ ఏందో మళ్ళీ నైట్ ప్యాంట్స్ అవంట, 100 రూపీస్ అంట. చున్నీలు. ఎన్ని షాప్స్ ఉన్నాయని, ఎన్ని షాప్స్ అని అసలు లెక్క పెట్టలేనన్ని షాప్స్. చిన్న చిన్నవే మళ్ళా, ఊరికే జాతరలో పక్కన పెట్టుకున్నట్టు. ఏది చూడాలి, ఇవన్నీ తిరగడానికే మాకు అసలు టైం అయిపోయింది అనమాట. ప్రతి షాప్లోకి వెళ్ళి చూసి. ఇక్కడ మళ్ళీ ఇవి పప్పీలు అవి ఉంటాయి కదా అవి. ఇక్కడ గైస్ వీళ్ళంతా ఆక్యుపై చేసేస్తున్నారు, జరగమని చెప్పలేను నేను. ఇవి స్వీట్స్ అమ్మారు ఇక్కడ, మర్చిపోయా. బొరుగులు, మిక్చరు, స్వీట్స్ అవి ఆ షాప్ పెట్టారు అక్కడ. ఇదొక షాపు. మళ్ళా నేను నడవాలి, వీడియో తీయాలి. ఇదొక ఇయర్ రింగ్ షాప్. ఎన్ని షాప్సా. మీరు చిన్నప్పుడు జాతరకి వెళ్ళింటే ఇట్లాగా ఇది కొనిచ్చేదాకా ఏడ్చారా గైస్? లైక్ మీకు ఏదన్నా బొమ్మ నచ్చి నాకు ఇది కావాలి అని చెప్పి మీ మమ్మీ వాళ్ళు కొనిచ్చకపోతే అది కొనిచ్చేదాకా ఏడ్చారా? నేను కూడా అంతే గైస్. అంటే నేనేం అంత ఏడ్చను, అది కావాలంటే కొనుక్కునేదాన్నే, లేదమ్మా అది వద్దు అని చెప్తే గమ్మున వచ్చేసేదాన్ని అనమాట. అంతే, ఏడ్చి నాకు అదే కావాలని చెప్పి నేనేమి ఏడ్చలేదు చిన్నప్పుడు. ఇక్కడ కూడా మళ్ళీ ఒక స్వీట్ షాప్ పెట్టినారు. ఇది ఫ్లవర్ వాజెసా ఏమంటారు అవి అంటారు అవి కదా అవి. ఐస్ క్రీమ్ షాప్, ఐస్ క్రీమేనా? ఇక్కడ ఇయర్ రింగ్స్, మళ్ళీ ఇయర్ రింగ్స్. ఎన్ని ఇయర్ రింగ్ షాపులు ఉన్నాయో. మళ్ళీ ఏమంతా అంటే ఓకే, మరి సూపర్ ఉండే. ఒక జత ఇయర్ రింగ్స్ నచ్చినాయి నాకు, బట్ నేను వేసుకోను గైస్, పిచ్చి ఇలాంటి కమ్మలు వేసుకోను నేను, అందుకని కొనుక్కోలేదన్న.
ఇది ఇంకొక సైడ్ గాయ్స్. నిజంగా ఎన్ని షాప్స్ అని, ఈడొక చిన్న షాపు. మళ్ళా ఇటు సైడు ఇగో ఇక్కడ చెప్పుల షాప్స్ ఉన్నాయి. చెప్పులు కూడా 150 అంట ఏవైనా. రకరకాల చెప్పులు ఉన్నాయి కదా. ఇది చెప్పుల షాపు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇది కూడా చెప్పుల షాపే.
చూడు ఇల్లులకు కూడా పెట్టేశారు చూసావా లైటింగ్ కదా. ఇల్లులకు కూడా పెట్టేశారు. ఇక్కడ ఒక <laughs> ఇవి చూడండి వాచెస్. చిన్నప్పుడు మేము కన్పూర్ జాతరకి వెళ్ళినప్పుడు ఈ వాచ్ అది పనిగా కొనుక్కునేది ఇవి. అలాగే పెట్టారు వాచెస్. ఇక్కడ అటు సైడ్ మళ్ళీ చూద్దాము, ఫస్ట్ ఇటు సైడ్ కంప్లీట్ చేసి. ఏడొక మళ్ళీ చిన్నపిల్లకాయల బట్టలు, చాలా షాప్స్ పెట్టారు గైస్, భలే చేశారు జాతర. అంతే గైస్ వ్లాగ్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జాగ్రత్త గైస్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, మీరు డిసప్పాయింట్ అవ్వకండి. Bye guys, take care.